అంటే చెప్పడానికైనా అర్థం ఉండాలా, వక్రీకరణకైనా అర్థం ఉండాలా. మైక్రోసాఫ్ట్ వస్తుంది, బిల్ గేట్స్ నేనే కంప్యూటర్ నేర్పించేసిన, మైక్రోసాఫ్ట్ వచ్చింది, బుల్లెట్ ట్రైన్ వస్తుంది, బుల్లెట్ ట్రైన్ వచ్చేసింది, ఒలింపిక్స్ నేనే నిర్వహిస్తున్నాను. ఏది మాటలు ఇవన్నీ? ఓ పక్క ఏమో జిందాల్ రెడీ, పాపం ఫౌండేషన్ స్టోన్ వేసినాడు కడపలో. నువ్వు ప్రోత్సహిస్తే చాలా ఆ మనిషి కంప్లీట్ చేస్తాడు, వాళ్ళని బెదరగొడుతున్నావు. సరస్వతి పవర్ ఇండస్ట్రీస్కి ఎందుకు ఫ్యాక్టరీ నేను కట్టలేకపోయినాను? కారణం ఏంది? మీరే కదా, మీ వల్లే కదా ఈడీ అటాచ్మెంట్లు. నా కేసులో పిటిషనర్స్ ఎవరు? తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదా? అది ముందుకు పోకుండా ఉండడానికి కారణం ఎవరు? ఇల్లు కాదా? పైగా దాని మీద మళ్ళా లేనిపోని తప్పుడు వక్రీకరణలు, అబద్ధాలు. అంటే ఎవడైనా కానీ ప్రమోట్ చేయాలి, ఇండస్ట్రీ రావాలి, వస్తే నాలుగు ఉద్యోగాలు వస్తాయి, ఆ ప్రాంతం బాగుపడుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది అని ఆలోచన చేయాల్సింది పోయి, తనవాడైతే ప్రమోషను, తనకంతో ఎంతో వస్తుందంటే ప్రమోషను, తనవాడు కాకపోతే దాన్ని ఆపేసేయాల, రాకుండా చేయాల. అక్కడ నుంచి ఏది రాదు అని అనుకుంటే అసలు రాకూడదు.